देश के 140 करोड़ वासियों का अपना एम्बिशन, ये मोदी का मिशन है।
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో బీజేపీ మేనిఫెస్టోను విడుదల చేసింది. సంకల్ప పత్రంతో ప్రజల ముందుకు తమ ఎన్నికల హామీలను తీసుకువచ్చింది. మోదీ గ్యారంటీ 2047 నాటికి వికసిత్ భారత్ థీమ్తో మొత్తంగా 14 అంశాలతో manifesto రూపొందించింది బీజేపీ. manifesto మొత్తం చదివే ఓపిక చాలామందికి ఉండదు. అందుకే ఆ మేనిఫెస్టోలోని టాప్ 10 హైలైట్స్ను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇప్పుడు వినండి. నెంబర్ 1, ఉచిత రేషన్. మరో 5 ఏళ్ల పాటు ఉచిత రేషన్ అందిస్తారట. ఇప్పటికే ఈ హామీ అమలవుతుంది. కరోనా అప్పటి నుంచే తెల్ల రేషన్ కార్డుదారులకు ఉచిత రేషన్ అందిస్తున్నారు. మరో 5 ఏళ్ల పాటు కూడా ఉచిత రేషన్ వస్తుందన్నమాట. నెంబర్ 2, పైప్ లైన్ ద్వారా ఇంటింటికి వంట గ్యాస్. ఇప్పటి వరకు మనం ఇంటింటికి నల్ల చూసాం, కానీ తొలిసారిగా వంట గ్యాస్ కూడా ఇస్తారట. గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవడం, బుడ్డిలను ఇంట్లో పెట్టుకోవడం వంటివి కాకుండా ఇక నేరుగా ప్రతి ఇంటికి ఒక కనెక్షన్ ఇస్తారనమాట. ఇక డైరెక్ట్గా వాడుకోవచ్చు ఒకవేళ ఈ హామీ అమలైతే. నెంబర్ 3, 70 ఏళ్ళు పైబడిన వృద్ధులకు ఉచిత వైద్యం అందిస్తారంట. ఆయుష్మాన్ భారత్లో భాగంగా 5 లక్షల రూపాయల వరకు దేశంలో ఎక్కడైనా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు ఈ హామీలో భాగంగా. నెంబర్ 4, ట్రాన్స్జెండర్లకు సైతం ఆయుష్మాన్ భారత్ వర్తిస్తుంది. ఇది వరకు ఆయుష్మాన్ భారత్లో భాగంగా మగ ఆడవారికి మాత్రమే ట్రీట్మెంట్ చేసేవారు. ట్రాన్స్జెండర్లకు ఈ హామీ అమలైతే 5 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం పొందవచ్చు. Number 5, Mudra loans limit 20 lakhs వరకు పెంచుతారట. చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకునే వారికి ముద్రా లోన్ ద్వారా ఇప్పటి వరకు 10 లక్షలు గరిష్టంగా రుణం ఇచ్చేవారు. అది కాస్త డబుల్ చేసి 20 లక్షల వరకు లిమిట్ పెంచుతారట. నెంబర్ 6, 3 కోట్ల ఇళ్ల నిర్మాణం చేపడతామని హామీలో పేర్కొంది. ఇల్లు లేని పేదలు ఉండకూడదు అన్నదే మోదీ ఆశయం. అందుకే వచ్చే 5 ఏళ్లలో సుమారు 3 కోట్ల ఇల్లు ఖచ్చితంగా కడతామని హామీలో పేర్కొంది బీజేపీ. నెంబర్ 7, ఉచితంగా సోలార్ విద్యుత్ అందిస్తారంట. పిఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజన ప్రకారం ఇంటిపై సోలార్ ప్లేట్లు ఏర్పాటు చేసుకున్నందుకు సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. దాని ద్వారా జనరేట్ చేసిన కరెంటులో 300 యూనిట్ల వరకు మనం ఉచితంగా వాడుకోవచ్చు. నెంబర్ 8, పంటలకు మద్దతు ధర పెంచుతారట. దాని గురించి రైతులు రోడ్డెక్కాల్సిన పని లేదని, ఎప్పటికప్పుడు ప్రభుత్వమే రైతులు అడగక ముందే రేట్లు పెంచుతామని చెప్పేసి బీజేపీ మేనిఫెస్టోలో చెప్పింది. నెంబర్ 9, 3 కోట్ల మంది మహిళలను లక్షాధికారులుగా మార్చే ప్రణాళిక. మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తారంట. అలాగే డైరీ సంఘాల సంఖ్య పెద్ద సంఖ్యలో పెంచి కూరగాయల సాగు నిల్వ కోసం కొత్తగా భారీ సంఖ్యలో క్లస్టర్లు కూడా ఏర్పాటు చేస్తారట. నెంబర్ 10, తమిళ భాష ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తారట. అలాగే ప్రపంచవ్యాప్తంగా తిరువల్లువర్ సాంస్కృతిక కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తారట.
మొత్తం మేనిఫెస్టోలో ఇలా ఒక భాష గురించి సపరేట్గా మెన్షన్ చేయడం బీజేపీ చరిత్రలో మొదటిసారి కావచ్చు. ఎందుకంటే తమిళనాడులో జయలలిత మరణం తర్వాత పొలిటికల్ స్పేస్ ఏర్పడింది. అక్కడ డిఎంకే అధినేత స్టాలిన్కు ధీటుగా బీజేపీ ఎదగడానికి అన్నమలైని ఇప్పటికే రంగంలోకి దించింది. దానికి తోడు మోదీ ఎక్కువగా తమిళనాడులో పర్యటిస్తున్నారు. ఇప్పుడు మేనిఫెస్టోలో కూడా తమిళానికి పెద్దపీట వేసి తమిళ ఓటర్లను ఆకర్షించడమే ప్రధాన పనిగా పెట్టుకుంది బీజేపీ. ఇది బీజేపీ మేనిఫెస్టోలోని టాప్ 10 పాయింట్స్. ఇవన్నీ మోదీ గ్యారంటీలు. తెలుసు కదా, మోదీ గ్యారంటీ అంటే ఖచ్చితంగా అమలయ్యే గ్యారంటీ అని బీజేపీ చెప్తుంది.